Hi viewers, Sunita Williams and Butch Wilmore వీళ్ళు జూన్ 6వ తారీఖున ఈ బోయింగ్ చెందినటువంటి స్టార్ లైనర్ వ్యోమ నౌక లేదన్నప్పుడు వాళ్ళ యొక్క దాన్ని ఏం చెప్పాలి, క్యాప్సూల్ లాంటిది, దాంతో స్పేస్ క్యాప్సూల్ లాంటిది వెళ్ళారు, అంతరిక్ష కేంద్రం దగ్గరికి వెళ్ళి ఉన్నారు. వాళ్ళకి వచ్చేసి జస్ట్ 1 వీక్ ట్రిప్ అక్కడ, then మరలా బ్యాక్ రావాలి. అయితే వారు వెళ్ళి ఆ క్యాప్సూల్ నుంచి ఈ స్పేస్ స్టేషన్ డాకింగ్ సమయంలో ఈ థ్రస్టర్స్ ఫెయిల్ అయినాయి. అండ్ హీలియం ఏదైతే ఉందో గ్యాస్ అది కూడా లీక్ అయింది. దాంతో ఇమీడియట్గా వాళ్ళు అనుకున్న 1 వీక్లో రావడానికి అవ్వల. అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఎంత అండి, 2 మంత్స్ అవుతుంది. ఆ థ్రస్టర్స్ దానికి సంబంధించి 5 ఫెయిల్ అయినాయట, హీలియం లీక్ అయింది. దాన్ని మొత్తం చేసి పంపిద్దామా లేదన్నప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళది ఉంది కదా, వాళ్ళ దాని నుంచి తీసుకొద్దాం ఏంటని చెప్పేసి అనుకుంటూ ఉన్నప్పుడు, లేదు ఈ స్టార్ లైనర్ ఏదైతే ఉన్నదో బోయింగ్ వాళ్ళది, అది ఫస్ట్ టైం ప్రయోగించాం కదా, అక్కడ తేడా కొట్టింది అని మరలా యూఎస్ మొత్తం చెక్ చేసి దాన్ని ఎలా ఏం చేయాలి ఏంటని చెప్పేసి మరలా వాళ్ళు చెప్పుకున్నారట. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ బోయింగ్ స్టార్ లైనర్లోనే Sunita Williams and Butch Wilmore వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఆల్రెడీ పాడైపోయినటువంటి థ్రస్టర్ అందులో 4 థ్రస్టర్ మరలా రీఓపెన్ అయినాయట. సో స్పేస్ ఎక్స్ వాళ్ళకి మరలా వాళ్ళ స్పేస్ ఉంటుంది కదా, దాన్ని అవసరం లేకుండానే వీళ్ళ దాంతో రావచ్చు అని అంటున్నారు. బట్ కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు కానీ బట్ ఆల్మోస్ట్ ప్రాబ్లం సాల్వ్ అయింది అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇన్ని రోజులు ఎప్పుడు వచ్చింది ఏంటో తెలియటం వల్ల అసలు వచ్చింది రాదో ఒక డౌటు, బట్ ఇప్పుడు వస్తుంది. అది 1 వీక్ అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు, 2 డేస్ అని అవ్వచ్చు. ఓ రకంగా లాస్ట్ 4-5 డేస్గా భయంకరమైన వార్తలండి. Sunita Williams ఇక రాదా, ఇంకా ఆమె చనిపోయినట్టు పిచ్చి పిచ్చికి ఇచ్చారు వార్త. నాకు భలే బాధేసింది. రేపు పాజిటివ్ ఏదైనా ఉండిద్దామని చూస్తున్నా, లక్కీలీ దొరికింది. ఆ థ్రస్టర్లు వచ్చేసి ఓపెన్ అయినాయి అండ్ పనిచేస్తున్నాయి. And Sunita Williams and Butch Wilmore ఈ బోయింగ్ వాళ్ళ స్టార్ లైనర్లో వస్తారు. లేదన్నప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళది ఉండేది కదా, వాళ్ళు ఏదైతే గతంలో తీసుకున్నారు దాని నుంచి పడదు. ఎందుకంటే స్పేస్ ఎక్స్ వాళ్ళు గతంలో చాలాసార్లు వెళ్ళున్నారు. బట్ వీళ్ళకి సంబంధించి బోయింగ్ వాళ్ళ స్టార్ లైనర్ ఫస్ట్ టైం అనమాట ఈ రకంగా స్పేస్ స్టేషన్ పంపడం.